వెల్కమ్ టు స్టూడియోన్ ఏపీటీఎస్ న్యూస్ ఛానల్ ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం నన్ను జైలుకు పంపాలి అనుకునే వారిని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు నెల్లూరులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ తనను కనీసం ముప్పై రోజులైనా జైల్లో పెట్టాలని కొద్దిమంది తహతహలాడుతున్నారని అయితే వాళ్ళకొకటే చెబుతున్నానన్నారు నన్ను జైల్లో పెడితే వంద రోజులైనా ఉండి బయటకు వస్తానని ఇప్పుడు నా వయసు నలభై ఐదు సంవత్సరాలు మాత్రమే అన్నారు అయితే ఐదేళ్ల తర్వాత గాని పదేళ్ల తర్వాత గాని మళ్లీ అవకాశం రాకుండా పోతుందా అప్పుడు మిమ్మల్ని ముసలోళ్ళ ఈడ్చుకెళ్లి జైల్లో వేస్తానని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు తాను పార్టీ మారుతున్నట్లు కొన్ని ఛానల్లో ప్రసారం చేస్తున్నాయని తన ప్రాణం ఉన్నంత వరకు జగన్ ఉంటానని అన్నారు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల గత ఐదు నెలల నుండి నెల్లూరు ప్రజలకు దూరంగా ఉన్నారని త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటానని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు రైటా మీరు చెప్పండి పార్టీ మారుతుందని ఎవరా ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో రాత్రి రాశారు అదే అయ్యా చాలా రైట్ సింపుల్ మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు నాకు చీకు చింత కూడా లేదు మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదే నేను అనిల్ కుమార్ యాదవ్ ఒకరోజేమో ఫస్ట్ రాగానే చంద్రబాబు నాయుడు కలిచాడు కానీ ఎవడో ఒక యూట్యూబ్ వాడుకున్నాడు తర్వాత జనసేన అన్నారు మళ్ళీ నిన్న ఏదో రాజకీయ సన్యాసం అన్నారు నా చిన్న రాసుకుంటున్నారు పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను అవల వస్తాయంటే మీరే వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే మా ఇంకా రాసుకుంటే సంతోషమే నేను అప్పుడు చెప్పా ఇప్పుడు చెప్పా అర్థమైందా నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు నాది జగన్మోహన్ రెడ్డి పార్టీ మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది నేను జగన్ అని ఎలా ఉంటే అలాగే నా పైన కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనుల్లోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్ నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు బాస్కి నేను ఇప్పుడో చెప్పాను మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలకే దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు అది నాకు అది ఇంకా వాళ్ళు ఏ విధంగా రాస్తారో కూడా తెలియదు అప్పుడప్పుడు నవ్వు వస్తుంది కానీ ఆ జనసేన నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నాను వాళ్ళు కూడా అడగపాయా వాళ్ళు కూడా తెలుసు కాబట్టి కాబట్టి ఎన్ని వేస్ట్ మాటలు తప్పకుండా మా బాస్ కోసం వస్తాం తొందరలోనే వచ్చిన తర్వాత నాన్ స్టాప్గానే మళ్ళీ ఉంటాం ఏం ఇబ్బంది లేదు అలాగే పాపం కొంతమంది నన్ను ఏదో పాత కేసుల్లో ఏదో కేసులో జైల్లో పెట్టాలా నెల రోజులన్నా జైల్లో ఉండాలా అనిల్ కుమార్ యాదవ్ అని కొంతమంది ఆరాటి పడిపోతున్నారని విన్నా ఈ జిల్లాలో కొంతమంది కనీసం నెల ఉండాలా కనీసం ఏదో కేసులో అయినా పేరు పెట్టండి ఇరికిచ్చండి అని అయ్యా మీరు ఏ కేసులో పెట్టినా నేను ఎప్పుడో చెప్పే నేను జైలుకి పోయేదానికి అరవై రోజులైనా అరవై రోజులు తొంభై రోజులు అయినా తొంభై రోజులు ఎన్ని రోజులు అయినా నేను పోయేదానికి సిద్ధమయ్యే నాకే ఇదేమిలే చాలా చాలా మహా ముఖ్యమంత్రులు పెద్ద పెద్దోళ్ళే జైలుకి పోయారబ్బా ఉంది ఆ జైలుకి చూసి భయపడిపోతానా కానీ ఒక్కటైతే చెప్తున్నా మీ జిల్లాలో సునకానందం పొందేవాళ్ళు ఈరోజే తాత్కాలికంగా అధికారంలోకి వచ్చేసాం మేము ఇంకా మా అంత టోలు లేరు మా అంత మించిన వీరులు లేరు అని కొంతమంది సునకానందం పొందుతున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నా చాలా మంది చక్రవర్తులు మహామహా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇట్లా అనుకున్నారు ఏదో రోజు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళే వాళ్ళకి కూడా చెప్తున్నా నాకు నలభై నాలుగు సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు కూడా నేను ఒకవేళ అధికారంలో దూరం ఉన్న యాభై నాలుగు ఆ రోజు ఒక్కరోజు వచ్చినా పాపం నన్ను వేయాలనుకున్న వాళ్ళందరూ ఇప్పటికీ అరవై రేపు డెబ్బై డెబ్బై ఏళ్ళకి వాళ్ళు జైలుకి పోతే బాగోదేమో నేను నలభై నాలుగు నలభై ఐదుకైనా కుర్రోడుగానే ఉన్నా ఇంకా జైలుకి పోయినా ఫిట్గానే ఉన్నాయి ఇబ్బందిలే మైండ్ మనసు స్ట్రాంగ్గా ఉంది పాపం ఆ సునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లో కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికిచ్చాలని కొంతమంది ఈరోజు సునకానందం పొందుతున్నారే వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కరు రారు వచ్చిన ఎవరు రాకుండా పోంగ వచ్చిన పాపం వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు అప్పుడు ఈడ్చుకెళ్ళాను అనుకో బాగోదు కాముగా ఉన్నా దూరంగా ఉన్నా అని మీరు ఇష్టం వచ్చినట్టే ఏదైనా చేయాలంటే భయపడే గుండె కాదు వాళ్ళకి తెలుసు భయపడే వాడిని కాదు నువ్వు నిజంగానే నేను పల్నాడుకు వెళ్ళి పోటీ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు కన్నా నాకు నలభై వేలు ఎక్కువ ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాంతంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఊర్ల మీద దాడి చేస్తుంటే కూడా పోలేని పరిస్థితి కారణం ఏంటంటే నేను పోయిన తర్వాత ఆ ఊర్లకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ మీదకి ఎందుకు నేను వెళ్ళి వస్తా ఇంకా వాళ్ళ మీద దాడులు ఎక్కువ అవుతాయేమో ఎందుకంటే ఎక్కువ పాపం అక్కడ నాకు అభిమానంతో అక్కడ నా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది పా మా పార్టీ ఈ పార్టీని చూడకుండా ఓట్లేసిన వాళ్ళు ఊర్ల మీద పడి దాడి చేస్తున్నా కూడా ఏమీ చేయలేను నిస్స ఎందుకంటే వెళితే నాకేముంది వెళ్తారు రెండు మాటలు చెప్తారు రెచ్చగొట్టే మాటలు లేకపోతే ధైర్యం ఇచ్చే మాటలు చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్ల మీద పడి దాడి చేస్తే పరోక్షంగా మళ్ళీ నేనే వాళ్ళని కారకులు అవుతాడని చెప్పి దూరం ఉండాల్సిన పరిస్థితి ఎంతో ఉన్నాం అంత మాత్రాన ఎవరు ఇక్కడేమి లేదు అరవై రోజులు కాకపోతే నెల కాకపోతే కలగంటున్న వాళ్ళు నెల కాకపోతే రెండు నెలలు పెట్టండి ఒకటి కాకపోతే పాత కేసులు ఏదన్నా పది ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్నీ కూడా కావాలంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్నీ లోడ్ ఇచ్చి దీంట్లో అనిల్ కుమార్ యాదవ్ చేయించాడని చెప్పుకొని పెట్టుకోండి నాకు అభ్యంతరం లేదబ్బా హ్యాపీగా పోతా వస్తా కానీ ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి ఇచ్చింది తప్పకుండా వెనక్కి తప్పకుండా అందరికీ వస్తుంది ఒకరికి మీరిస్తే డబుల్గా వస్తుంది కానీ నా బాధ ఏంటంటే నిన్న తట్టుకునే వయసులో ఉన్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు షుగర్లు బీపీలతో రోగాలతో మీరు తట్టుకోగలుగుతారు లేదో అప్పటికి మర్చిపోతాడులే అని మాత్రం అనుకోవద్దు టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఏమి సిక్స్టీ వాళ్ళ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పాపం అప్పుడు వెళ్తే మాత్రం జైలుకి పాపం వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఒకరిని చేసేటప్పుడు మాత్రం ఆలోచించండి చేయండి అది అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని చిన్న చిన్న చిన్నయో మనస్పర్ధలు అవన్నీ కూడా కొంతమంది సృష్టిస్తారు కొన్ని ఉండదు కానీ ఇక్కడ పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా ముఖ్యం ఈజ్ అబవ్ ఆల్ జగన్ అన్నం అందరికీ ముఖ్యం పార్టీ అందరికీ ముఖ్యం అన్నిటికన్నా పెద్దది మా ఇగోల్కి మా ఇదే ఆయన కోసం అడుగులు కాదు రెండు వందల నెలతో అడుగుతాం కలుస్తాం పార్టీ బలోపేతం చేస్తాం అందరం కలిసి ముందుకు వెళ్తాం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా వేరేస్తాం రైట్